హలో ఫ్రెండ్స్, స్టార్మాలో త్వరలో రాబోతున్న ఉగాది సంబరాలు ఈవెంట్కి సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చేసాయి. అసలు ఆ షోకి ఎవరెవరు వచ్చారనేవి కూడా కొన్ని పిక్స్ అయితే లీక్ అయితే అయిపోయాయి. ఈసారి స్టార్మా వాడైతే sreemukhi ని అయితే మార్చి ఇంకా vishnupriya, Arjun అంబాటీలను అయితే యాంకర్గా పెట్టడం జరిగింది. ఈసారి స్టార్మాలో ప్రసారం అవుతున్న ఉగాది సంబరాలు అయితే మామూలుగా లేదంట, ఓ రేంజ్లో ఉండబోతుంది. స్టార్మా వాడైతే గట్టిగా ప్లాన్ చేశాడంట. ట్రెండింగ్లో ఉన్న బుల్లితెర నటులనైతే ఉగాది సంబరానికి అయితే పిలవడం అయితే జరిగింది. ఇంకా ట్రెండింగ్లో ఎవరైనా ఉన్నారు అంటే అది నిఖిల్, యష్మి ఇంకా కావ్య అనే సంగతి మన అందరికీ తెలిసిందే. వీళ్ళ ముగ్గురు కూడా ఈ షోకి అయితే రాబోతున్నారు అంటూ చాలా మంది అయితే ప్రచారం అయితే చేస్తున్నారు. మనమైతే చూడాలి మరి. కావ్య కూడా కొన్ని పిక్స్ అయితే ఆ షోలోకి వెళ్ళి లీక్ అయితే అయ్యాయి. మరి ఆ షోలోనువా లేకపోతే ఈటీవీలో ప్రసారమైన షోలోనువా అనేది మనకి తెలీదు. అలాగే తేజస్విని, Amardeep లు కూడా వస్తున్నారు. ఇంకా పృథ్వీ, vishnupriya ఉంటే పృథ్వీ ఉండకుండా ఉంటాడా అన్నట్టు అయిపోయింది. ఇంకా అలాగే ప్రేరణ, ఇస్మా జోడీలో నుంచి కూడా చాలామంది వస్తున్నారంట. అలాగే మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ మీనా ఇంకా మానస్, కావ్యాలు కూడా రాబోతున్నారు. ఇంకా పెద్ద సర్ప్రైజ్లు అయితే ఉన్నాయి, అవైతే నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇప్పుడైతే ఈ సర్ప్రైజ్తో కడుపు అయితే నింపుకోండి. ఎందుకంటే నిఖిల్, కావ్య, యష్మిల గురించి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ముగ్గురు కలిసి ఒకే స్టేజ్ మీద అయితే కనబడుతున్నారు. వీళ్ళ ముగ్గురి గురించే ugadi event అయితే చేస్తున్నారు అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే స్టార్మా వారికి కూడా అర్థమైపోయింది, వీళ్ళ ముగ్గురు ఉంటే టీఆర్పీ కూడా పెరుగుతుంది, అలాగే చాలా మంది కూడా చూస్తారని. అసలు వీళ్ళ ముగ్గురు వచ్చారా లేదా అన్నది మనకి ఈవెంట్ వచ్చిన వరకు తెలీదు. వీళ్ళ ముగ్గురిని ఒకే స్టేజ్ మీద చూస్తే ఇంకా వీళ్ళ ఫ్యాన్స్ అయితే తట్టుకోలేరనే చెప్పవచ్చు. వీళ్ళ ముగ్గురు కలిసి రాకపోయినా సరే నాకు తెలిసి వీళ్ళ ముగ్గురులో ఇద్దరైతే ఖచ్చితంగా వస్తారు. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ అయితే చేసేసేయండి.